అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం అనేటువంటి పథకాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ పథకంలో అప్లికేషన్స్ ఇన్వైట్ చేసినారు మొన్ననే. సో ఇప్పటి వరకు సుమారు 16 లక్షల దరఖాస్తులు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ నిరుద్యోగ యువతి యువకులు చిన్న చిన్న వృత్తులు కానీ, అదేవిధంగా ఉపాధికి సంబంధించినటువంటి వ్యాపారాలు కానీ పరిశ్రమలు కానీ పెట్టుకొని వాళ్ళ జీవనోపాధుల్ని పెంచుకోవడానికి ఈ స్కీమ్ ఉద్దేశించబడ్డటువంటి స్కీము. ఈ స్కీమ్లో రాష్ట్ర ప్రభుత్వము 50,000 వరకు ఒకవేళ యూనిట్ కాస్ట్ అయినట్టయితే పూర్తి సబ్సిడీ 50,000 ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఈ స్కీమ్ ద్వారా స్మాల్ స్మాల్ అంటే మైక్రో ఎంటర్ప్రైజెస్ స్టార్ట్ చేసుకొని యువత వారి జీవనోపాధుల్ని పెంచుకోవచ్చు, పోషించుకోవచ్చు. మరి ఈ సందర్భంలో ఈ పథకాన్ని జూన్ 2వ తేదీ 2025న ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఈ మధ్య వస్తున్నటువంటి విమర్శలు ఏంటంటే ఈ స్కీమ్ పైన ముఖ్యంగా బ్యాంకర్స్ ఈ స్కీమ్ లో అప్లై చేసినటువంటి వాళ్ళ సిబిల్ స్కోర్ చూస్తూ ఉన్నారంట. సిబిల్ స్కోర్ అంటే Credit Information Bureau of India Limited వాళ్ళ బ్యాంకర్స్ కు సంబంధించినటువంటి స్కోరు. జనరల్ గా ఏంటంటే ఈ చిన్న చిన్న వృత్తుల వాళ్ళు గతంలో కూడా కొంతమంది హౌస్ లోన్ కానీ, తర్వాత వ్యవసాయంకి సంబంధించిన లోన్స్ కానీ, ఇతర వెహికల్ లోన్స్ కానీ తీసుకుని ఉండి ఒకవేళ క్రెడిట్ స్కోర్ తక్కువ ఉంటే, సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నట్టయితే సో వారికి రుణాలు బ్యాంకర్స్ నిలిపివేస్తున్నారని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ముఖ్యంగా బ్యాంకర్లందరికీ కూడా సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా ఈ రుణాలు ఇప్పించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా SC, ST, BCలకు సంబంధించినటువంటి రుణాల విషయంలో బ్యాంకర్స్ గతంలో కూడా మనం చూసినాం, పెద్దగా కోఆపరేట్ చేయలేరు. అదేవిధంగా ఇప్పుడు కూడా వాళ్ళు సిబిల్ స్కోర్కు లింక్ చేసి వీళ్ళను మొత్తం కూడా ఫైనాన్షియల్ ఇంక్లూజన్ లో భాగంగా లేకుండా చేయడం అనేటువంటి విషయం దారుణమైనటువంటి విషయం. బ్యాంకర్స్ ముఖ్యంగా గమనించాలి, మీరు ఇచ్చినటువంటి అనేక రుణాలు ఇప్పటికీ ఎన్పిఎల్ అయినాయి. ఈ మధ్య కాలంలోనే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో ప్రకటించి ఉన్నారు, గత 10 సంవత్సరాలుగా సుమారు 16,52,000 కోట్ల రుణమాఫీ కేంద్ర ప్రభుత్వం చేసిందని బ్యాంకుల ద్వారా. సో మరి ఇంత పెద్ద ఎత్తున 16.52 lakh crores రుణమాఫీ జరిగింది. అందులో ఒకటే ఒకటి రిలయన్స్ కమ్యూనికేషన్ సంబంధించినటువంటి అనిల్ అంబానీకి సంబంధించిన సంస్థకు సుమారు వీరు 47,272 కోట్ల రుణాన్ని మంజూరు చేసి 46,797 కోట్లు రుణమాఫీ చేశారు. కేవలం 455 కోట్లు మాత్రమే కట్టించుకొని, అంటే 1%, మిగతా 99% రుణమాఫీ చేశారు. మరి వీళ్ళందరూ కూడా చిన్న చిన్న వృత్తులు చేపట్టుకుని వాళ్ళ ఉపాధికి కృషి చేసుకుంటున్నటువంటి వ్యక్తి, స్వయం ఉపాధి కొరకు కష్టపడుతున్నటువంటి వ్యక్తులు. మరి అట్లాంటి వాళ్లకు ఈ సిబిల్ నిబంధనలు ఇవన్నీ కూడా మీరు జతపరిచి మరి వారి జీవనోపాధులు దెబ్బతీయొద్దని చెప్పేసి నేను స్పష్టంగా కోరుతున్నా. ముఖ్యంగా బ్యాంకర్స్ ఎక్కువ మంది కూడా టాప్ మేనేజ్మెంట్లో అంతా కూడా అగ్రవర్ణాల చేతిలో ఉంది. అందుకనే ఎప్పుడైనా సరే ఈ పేదవాళ్లకు రుణాలు ఇచ్చే పరిస్థితి వచ్చినట్టయితే వాళ్ళకు ఖచ్చితంగా అనేకమైన నిబంధనలు పెట్టి అవి అందకుండా చేస్తున్నారు. గతంలో కూడా ఇట్లాంటి నిబంధనలు చాలా చూడడం కూడా జరిగింది. సో ముఖ్యంగా మిమ్మల్ని కోరేది ఏంటంటే కొంత ఈ విషయంలో మానవతా దృష్టితో మీరు ఉండాలి. అదేవిధంగా బ్యాంకులలో ఉన్నటువంటి 12 పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉన్నాయి. ఈ 12 పబ్లిక్ సెక్టర్ బ్యాంకులలో టాప్ మేనేజ్మెంట్స్ ఏ విధంగా ఉందనేది నేను ఇంతకుముందు గతంలో సామాజిక న్యాయమే BC నాదం BC వాదం అనేటువంటి పుస్తకంలో చెప్పడం జరిగింది. ఈ పుస్తకం ప్రకారం కూడా చూసినట్టయితే పేజీ 13లో బ్యాంకర్స్ సంబంధించి 12 నేషనలైజ్డ్ బ్యాంక్స్లలో సీజీఎం పోస్టులలో 147 సీజీఎం పోస్టులు ఉంటే 135 జనరల్ కేటగిరీ వాళ్ళే ఉంది. అట్లానే ఓబీసీలు 3, SCలు 9, STలు 0, అంటే 92% అగ్రవర్ణాల చేతిలో ఉంది. అదేవిధంగా ఓబీసీలు 2%, SCలు 6%. ఇక జనరల్ మేనేజర్ కేటగిరీకి వస్తే 667 మందిలో 588 మంది అంటే 88% మంది జనరల్ కేటగిరీ, ఓబీసీలు 2%, SC 8%, ST 2%. So మరి ఇలాంటి మేనేజ్మెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా కింది వర్గాల వాళ్ళకు లోన్లు రావడం అనేది కష్టతరం. అందుకే రాష్ట్ర ప్రభుత్వం కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. బ్యాంకర్స్ కమిటీ మీటింగ్లో ఈ విషయాన్ని స్పష్టం చేసి ఎవరైతే సుమారు 16 లక్షల మంది అప్లై చేసినారో అందులో అర్హులైనటువంటి వారు సుమారు మీరు 5 లక్షల మందికి ఇస్తామని చెప్తున్నారు. సో మరి 5 లక్షల మందిని సెలెక్ట్ చేసి వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వచ్చేలాగా చూడండి. అందులో కూడా సామాజిక న్యాయాన్ని పాటించాల్సిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా ఇప్పుడు సిబిల్ స్కోర్ అంటూ చూస్తే కేవలం అగ్రవర్ణాల వారే ఎలిజిబిలిటీ అయ్యే అవకాశం ఉంటుంది. సో అట్లా కాకుండా మీరు SC, ST, BC, అదేవిధంగా ఓసీలు, అదేవిధంగా డిజేబుల్డ్ పీపుల్ వీళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేసుకొని మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా నిరుద్యోగులకు న్యాయం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.